హాయ్ అండి. లేటెస్ట్గా ఫిలిం డైరెక్టరు, మన తెలుగు దర్శకేంద్రుడు అని అనబడే అనిపించుకునే రాఘవేంద్రరావు, కె రాఘవేంద్రరావు బిఏ, ఆయన ఒక విషయాన్ని సెలవిచ్చారు. ఏంటంటే, ఎన్టీ రామారావు గారు లేకపోతే నేను అసలు ఈ లెవెల్లో లెవెల్లోకి వచ్చేవాడిని కాదు. ఎందుకంటే నాకు టర్నింగ్ పాయింట్, నేను ఈ లెవెల్లోకి రావటానికి కారణం ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారితో చేసిన అడవి రాముడు వల్ల నేను చాలా ఎదిగాను డైరెక్టర్గా. కాబట్టి నేను ఇవాళ ఇలా ఉండటానికి కారణం ఎన్టీ రామారావు గారు. అయితే తర్వాత రాజమౌళి గారి గురించి కూడాను, ఆయన గురించి కూడా, రాజమౌళి గురించి కూడా మాట్లాడాడు ఆయన. ఏంటంటే, పాన్ ఇండియా లెవెల్లో ఎదిగిపోయిన నా శిష్యుడు రాజమౌళిని చూసి గర్వపడుతున్నాను అని కూడా చెప్పాడు. సరే, అది కూడా బాగానే ఉంది. ఏ ఏ గురువుకైనాను శిష్యుడు ఎదు ఎదుగుదల చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. తండ్రి తండ్రికి కనుక కొడుకుని చూసి, కొడుకు ఎదుగుదల చూసి ఎంత ఆనందిస్తాడో, అట్లాగే గురువు కూడా శిష్యుడు ఎదుగుదల చూసి అలాగే ఆనందిస్తాడు. అయితే పాపం రాఘవేంద్రరావు గారు ఆయన మర్చిపోయిన విషయం ఏంటంటే, ఒక్క ఎన్టీ రామారావు గారి వల్లే ఆయన పైకి వచ్చాడు. అంటే ఫిలిం గాను, ఫిలిం పర్సనాలిటీస్లోను, ఫిలిం ఫిలిం దర్శకుడుగాను పైకి రావచ్చు వచ్చాడేమో కానీ కొంతమందిని ఆయన మర్చిపోయాడు. ఎందుకంటే వెనకాలండి ఆయన చెయ్యి పట్టుకుని నడిపించిన చంద్రబాబు గారు ఆయన ఎన్నో ఫిలిం డెవలప్మెంట్ వాటికి వీటికి కావాల్సినవి అనే రకాల సినిమాకి సంబంధించిన పదవులు ఎన్నో ఇచ్చి ఆయన్ని, అంటే ఎన్టీ రామారావు గారు వెళ్ళిపోయిన తర్వాత, దిగిపోయిన తర్వాత ఆ ప్లేస్లో చంద్రబాబు గారు ఎప్పుడైతే వెళ్ళారో ఆ టైంలో ఆ తదనంతరం ఎన్నో రకాలుగాను ఈ రాఘవేంద్రరావు రాఘవేంద్ర ఈ దర్శకుడిని బాగా ఆదుకున్నారు. ఎప్పుడు కూడాను వాళ్ళ పార్టీకి పార్టీకి కావాల్సిన చాలా పనులు చేయించుకో చేయించుకోవటం కూడా జరుగుతూ ఉండేది. తర్వాత ఆయనకు కూడాను thanks చెప్పాలి. సరే, రాజమౌళి అఫ్ కోర్స్ ఏముంది, రాజమౌళి ఏదో సరే బాగానే చేసు అతను ఒక పాన్ ఇండియా లెవెల్లో ఎదిగాడు, బాగుంది. అయితే ఇంకొక విషయం కూడా నువ్వు thanks చెప్పాల్సింది ఎవరికంటే, ఈ రవళి, రమ్య కృష్ణ ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు కదండి, శ్రీదేవి ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి మంచి మంచి పెద్ద పెద్ద హీరోలు, జయప్రద, వీళ్ళకు కూడా thanks చెప్పాలి. చాలామంది ఎవరైతే ఉన్నారో, సోనాలి బింద్రే కావచ్చు, లేకపోతే ఇంకా దీప్తి భట్నాగరు, ఇట్లాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. లిస్టు చాలా పెద్ద లిస్టే అవుతుంది. ముఖ్యంగా రవళి, రమ్య కృష్ణ వీళ్ళిద్దరు కూడాను ఆయన ఎదుగుదలలో చాలా చాలా కృషి చేశారు. వాళ్ళు వాళ్ళు కూడాను ఆ ఎదుగుదలకి కారణమయ్యారు. ఎందుకంటే వీళ్ళే కాదు, బొడ్లల్లో పువ్వులు పెట్టించుకున్నారు, లేకపోతే బొడ్లల్లో పండ్లు పెట్టించుకున్నారు, అవి పెట్టించుకున్నారు, ఇవి పెట్టించుకున్నారు, రకరకాలుగా పువ్వులు పువ్వులు కాగితాలు, కాగితాలు పువ్వులు పువ్వులు పండ్లు, పసుపు కుంకాలు ఒక్కటే లేవు. కాబట్టి ఏంటంటే ఏమనుకోకండి, సీరియస్గా చెప్తున్నాను నేను. కాబట్టి వాళ్ళకు కూడా thanks చెప్పాలి, వాళ్ళని చూసి కూడా గర్వపడాలి. ఇంకొకటి ఏంటంటే, ఇంకోటి గర్వం, ముఖ్యంగా గర్వపడాల్సిన విషయం ఏంటంటే, అయినా ఆ కులంలో పుట్టడం మూలంగా ఆ కులానికి ఎంతో అసలు రుణపడిపోయి ఉన్నాడు అని నేను చెప్తాను. ఎందుకంటే ఆ కులంలో పుట్టడం మూలంగానే ఎన్టీ రామారావు గారు అడవి రాముడు సినిమాలకి ఒకసారి ఇద్దాం, ఎందుకంటే వీళ్ళ తండ్రి గారు కూడా మంచి డైరెక్టర్గా పేరు పొందారు కాబట్టి ఆయనకి పరిచయం ఉంది కాబట్టి ఎన్టీ రామారావు గారికి సరే చూద్దాంలే అని చెప్పి ఏదో కె రాఘవేంద్రరావు బిఏ అని కూడా రాసుకుంటున్నాడు కాబట్టి ఆయన ఏదో ఎన్టీ రామారావు గారికి కాస్త ఏదో ముచ్చటగా అనిపించి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఆయనకి అట్లా డేట్స్ ఇచ్చి ఆయనకి ఎంకరేజ్ చేసి ఉండొచ్చు. కానీ ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు రాజమౌళి, మరి రాజమౌళి ఎందుకు ఎందుకు అతనంటే మరి ఒక అదే అదే వర్గ వర్గానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ ఒకటే కాబట్టి ముఖ్యంగా ఆల్ సైడ్ అండ్ అని ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఈయనకి ఇంత ఎంతో చాలా సహాయ సహకారాలు అందించారు అంటే only because of the caste అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఈ ఈ క్యాస్ట్ వాళ్ళందరికీ కూడాను పేరు పేరున నమస్కరించాలి, పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉండింది. కానీ పాపం ఎందుకో మర్చిపోయారు. కేవలం ఎన్టీ రామారావు గారి గురించి మాత్రమే చెప్పారు కానీ ఆయన హీరోయిన్ల గురించి కూడా బాగా చెప్తే బాగుండేది. ఎంతో పాటుపడ్డారు, నేను నేను ఎదగటానికి వాళ్ళ వాళ్ళందరికీ కూడాను పువ్వులు పండ్లు పెట్టడం వల్ల నేను అలా ఎదిగాను అని చెప్తే చాలా బాగుండేది. పైగా ఇంకోటి ఏంటంటే ఒక్క ఎన్టీ రామారావు గారు ఏదో ఆయన ఆయన టాలెంట్ చూసి కాదు, ఈయన కూడా టాలెంట్ ఉన్నది. ఇట్లా ఎవరికి రాలేదు కదా ఆలోచన, ఇట్లా ఆడపిల్లల బొడ్లల్లోనూ పొట్టల మీద పువ్వులు పెట్టాలి, ఆకులు పెట్టాలి, లేకపోతే పండ్లు పండ్లు పెట్టాలి, లేకపోతే కూరగాయలు పెట్టాలని. కాబట్టి ఏంటంటే ఆయనకు కూడాను ఒక క్రియేటివిటీ ఉంది కాబట్టి ఆయన అంత అంత ఎత్తుకి ఎదిగిపోయే ఎదిగి రాగలిగాడు అని నేనంటాను. అఫ్కోర్స్ నాకు రాజ రాఘవేంద్రరావు గారితో చాలా మంచి పరిచయం పరిచయం ఉంది. చాలా మంచి సౌమ్యుడు, చాలా మంచి మనిషి, చాలా చాలా అంటే ధర్మరాజు ఎలాంటి మంచి చక్కగా వినయంగా విన విధేయతతో చాలా చక్కగా మాట్లాడతాడో, ధర్మరాజు అనే అతనికి ఎంత మంచి పేరుందో ఈయనకు కూడా అలాగే. అంటే ధర్మాలు ధర్మం గురించి మాట్లాడటం లేదండి నేను, ఆయన ధర్మ దాన ధర్మాల గురించి నాకు తెలియదు. అయితే నాకు బాగా పరిచయం ఉంది కాబట్టి ఏంటంటే రాఘవేంద్రరావు గారు ఈ విషయం ఈ ఈ పరిచయాల్ని పక్కన పెడదాం. నిన్న నేను ఒక విషయంలో కూడాను నాకు పరిచయం ఉన్నాడు ఆయన, ఆయన ఎవరు జేడి లక్ష్మీనారాయణ గురించి మాట్లాడుతూ. కాబట్టి ఏంటంటే రాగ పరిచయం వేరండి, ఇష్యూస్ వేరు. కాబట్టి ఏంటంటే ఇష్యూ ఏంటంటే ఆయన ఎవరికో ఎవరి మూలంగా అయితే ఈ లెవెల్కి వచ్చాడో వాళ్ళ ఆయన వాళ్ళకి వాళ్ళ వాళ్ళని గుర్తు చేసుకున్న విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళని ఆయన ఒక్కడిని ఎన్టీ రామారావు గారు నన్ను ఒక ఒక రాజమౌళినే కాదు మిగిలిన వాళ్ళని వీళ్ళని కూడా గుర్తు చేసుకుని వీళ్ళకి కూడా thanks చెప్తే చాలా బాగుండేదని నాకు అనిపించింది. సో అలా అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.